హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
పంటల్ని కాపాడుకోవడం రైతులకు ఎప్పుడూ ఒక పెద్ద సవాలే కదా. మరి తెగుళ్ల మీద నేరుగా మందులు చల్లే బదులు మొక్కలకే ఇమ్యూనిటీ ఇచ్చి వాటిని వాటికే ఫైట్ చేసేలా చేస్తే ఎలా ఉంటుంది? వినడానికి భలే ఉంది కదా. దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అవును, ఇదే మన ఇవాల్టి చర్చకు మూలం. ఒక మొక్క తన రోగనిరోధక శక్తిని తనే పెంచుకోవడం సాధ్యమేనా? అసలు ఈ ఆలోచన వ్యవసాయంలో ఎలాంటి మార్పు తీసుకురాగలదో చూద్దాం. మరి ఈ ఆలోచన అవసరం ఎందుకొచ్చింది? దానికి కారణం రైతులెదుర్కొంటున్న ఒక కంటికి కనిపించని శత్రువు, అదే శిలీంధ్ర వ్యాధులు. ఇవి మన కళ్ల ముందే విలువైన పంటలను పూర్తిగా నాశనం చేయగలవు. ముఖ్యంగా చెప్పాలంటే ఊమిసెట్స్ అనే ఫంగస్ చాలా డేంజరస్. ఉదాహరణకు ద్రాక్షలో వచ్చే డౌనీ మిల్డ్యూ, యాలకులు టమాటోలో వచ్చే డంపింగ్ ఆఫ్, అలాగే యాలకులలో వచ్చే అలుకల వ్యాధి, ఇవన్నీ కలిసి పంట దిగుబడిని ఊహించని రేంజ్లో దెబ్బతీస్తాయన్నమాట. మరి ఇంత ప్రమాదకరమైన ఫంగస్ని ఎదుర్కోవడానికి పరిష్కారమేంటి? సమాధానమే ఆలియేట్. ఇది కేవలం ఫంగస్ మీద దాడి చేసే మామూలు మందు కాదు. ఇది పనిచేసే పద్ధతే వేరు. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే ఆలియేట్ ఒక ఇమ్యూనిటీ బూస్టర్ లాంటిది. అంటే ఇది మొక్కలో ఉన్న సొంత రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేస్తుంది. నువ్వే ఫైట్ చేయి అని దాన్ని రెడీ చేస్తుందన్నమాట. సరే, బావుంది. ఈ ఇమ్యూనిటీ బూస్టర్ మొక్క లోపల కరెక్ట్గా ఎలా పనిచేస్తుంది, దాని వెనకున్న సైన్స్ ఏంటో ఓసారి చూద్దాం. దీన్ని సిస్టమిక్ ఫంగిసైడ్ అంటారన్నమాట. అంటే మనం దీన్ని స్ప్రే చేసినప్పుడు మొక్క దీన్ని పూర్తిగా పీల్చుకుంటుంది. ఆ తర్వాత మొక్క సిస్టమ్ అంతా పాకేస్తుంది. ఇది కేవలం ఆకుల మీద ఒక పూతలా ఉండదు, మొక్కకు లోపలి నుంచి ఒక కవచంలా పనిచేస్తుంది. ఆ తర్వాత వచ్చే కొత్త ఆకులకు కూడా రక్షణ ఇస్తుంది. ఇక్కడ తేడా చాలా ముఖ్యం. మామూలు ఫంగిసైడ్స్ ఏంటంటే అవి బయట నుంచి వచ్చిన శత్రువుతో డైరెక్ట్గా ఫైట్ చేస్తాయి. కానీ అలియేట్ అలా కాదు. ఇది లోపల ఉన్న సైనికుణ్ణి, అంటే మొక్క రక్షణ వ్యవస్థను నిద్రలేపి, లే శత్రువు వచ్చాడు ఫైట్ చెయ్యి అని చెప్తుంది. చూసారా తేడా? ఇది వ్యాధి మీద దాడి కాదు, వ్యాధిని తట్టుకునే శక్తినివ్వడం. దీనిలో ఫోసిటల్ ఏఐ అనే పవర్ఫుల్ యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఉంటుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది ఆకులు లేదా వేర్ల ద్వారా చాలా ఫాస్ట్గా మొక్క లోపలికి వెళ్ళిపోతుంది. అంతేకాదు, మొక్కలో పైకి కిందకి రెండు వైపులా ప్రయాణించి ప్రతి భాగాన్ని కాపాడుతుంది. అందుకే మొక్క మొత్తం సేఫ్. అదంతా సరేగాని పొలంలో దీన్ని అసలు ఎలా వాడాలి, ఏ పంటకు ఎప్పుడు వాడితే మంచి ఫలితాలొస్తాయో ఇప్పుడు చూద్దాం.
ఫర్ ఎగ్జాంపుల్, టమాటో పంటను తీసుకుందాం. నారు మొలకెత్తిన 7 రోజులకు మొదటిసారి, ఆ తర్వాత సరిగ్గా 14 రోజులకు రెండోసారి నేల బాగా తడిసేలా వాడాలి. ఈ పద్ధతిని పాటిస్తే మొక్కకు మొదటి స్టేజ్ నుంచే ఫుల్ ప్రొటెక్షన్ దొరుకుతుంది. చూడండి, ద్రాక్ష, యాలకుల లాంటి పంటలకు మోతాదు, అలాగే వెయిటింగ్ పీరియడ్ చాలా ముఖ్యం. ద్రాక్షకు 30 రోజుల వెయిటింగ్ పీరియడ్ ఉంటే యాలకులకు ఏకంగా 90 రోజులు. సో ఈ డీటెయిల్స్ కరెక్ట్గా ఫాలో అయితేనే పూర్తి ప్రయోజనం ఉంటుంది. ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఆలియట్ను నిజంగా స్పెషల్ చేసేది ఇంకో విషయం ఉంది. అదే దాని 40 ఏళ్ల ప్రయాణం. ఆ రికార్డేంటో ఇప్పుడు చూద్దాం. ఈ నంబర్ చూడండి, 0 0. ఏంటి దీని అర్థం? అంటే ఇన్ని సంవత్సరాలుగా ప్రపంచమంతా వాడుతున్న ఈ ఫంగస్ దీనికి అలవాటు పడిపోవడం, అంటే రెసిస్టెన్స్ డెవలప్ చేసుకోవడం అనేది ఒక్కటంటే ఒక్క కేసు కూడా రిపోర్ట్ అవ్వలేదన్నమాట. ఇది అగ్రికల్చరల్ సైన్స్లో చాలా పెద్ద విషయం తెలుసా? చాలా మందులు కొన్ని సంవత్సరాలకే పనిచేయడం మానేస్తాయి, కానీ ఇది మాత్రం టైంని కూడా జయించింది. చూసారుగా, 1978లో మార్కెట్లోకొచ్చింది. అప్పట్నుంచి ఇప్పటి వరకు తన పవర్ ఏమాత్రం తగ్గలేదు. ఇదే కదా అసలైన నమ్మకమంటే. దీని బెనిఫిట్స్ ఇంకా ఉన్నాయి. ఒకటి, వర్షం పడినా దీని ఎఫెక్ట్ పోదు. రెండోది, ఫైటోఫ్తోరా, పైథియం లాంటి కొన్ని మొండి ఫంగస్లను కూడా ఇది వదలదు. అందుకే వేరే మందులతో కలిపి వాడే ఇంటిగ్రేటెడ్ పద్ధతిలో ఇదొక స్టార్ ప్లేయర్ లాంటిది. సో మనం ఈ చర్చను ఈ ప్రశ్నతో ముగిద్దాం. బయట నుంచి రసాయనాలతో దాడి చేసే పాత పద్ధతి కంటే మొక్క లోపలే ఉన్న సహజమైన శక్తిని మేల్కొలపడమే మన వ్యవసాయ భవిష్యత్తుకు సరైన మార్గమంటారా? ఆలోచించండి.